మామూలు వెల్లుల్లి కంటే మొలకెత్తిన వెల్లుల్లి వంద రెట్లు పవర్ఫుల్. సాధారణంగా మనం వెల్లుల్లిపాయలు మొలక వస్తే పారేస్తూ ఉంటాం. కానీ అలా మొలక వచ్చిన వెల్లుల్లిపాయలో మామూలు వెల్లుల్లిపాయ కన్నా ఎక్కువ గుండెకు మేలు చేసే యాంటీ ఆక్సిడెంట్స్ క్రియాశీలకంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. లేత పాయలు కాస్త ముదిరిన పాయలతో పోలిస్తే మొలక వచ్చిన పాయలలో రకరకాల మెటోబోలిట్స్ అధికంగా ఉంటాయి. సాధారణంగా ఈ మెటాబోలిట్స్ గింజల మొలకల్లో కనిపిస్తాయి. మొక్కలుగా మారే దశలో ఆయా మొలకలు వ్యాధుల బారిన పడకుండా ఈ మెటోబోలిట్స్ కాపాడతాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్స్గా అద్భుతంగా పనిచేస్తాయి. మామూలు వెల్లుల్లిపాయలో కన్నా మొలక వచ్చిన వెల్లుల్లి గుండెకు మేలు చేస్తుంది. కొలెస్ట్రాల్, బీపీని తగ్గించడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచి క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.